హలో హాయ్ అండి అందరికీ, welcome back to Sri Lakshmi Prasanna farms Ravulapalem area. నా పేరు వచ్చేసరికి రాజేష్ అండి. సో ఈరోజు వీడియో వచ్చేసరికి మొత్తంగా 4 పిల్లలు అయితే మీకు సేల్ కోసం చూపించడం జరుగుతుంది. ఎవరైతే ఇంటి దగ్గర సింపుల్గా పిల్లలు అయితే పెంచుకోవాలనుకుంటున్నారో బడ్జెట్లో, వాళ్ళకి ఈ వీడియో ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. సో ఎవరికైనా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కంపల్సరీగా మీ ఫ్రెండ్కి కూడా షేర్ చేయండి. అయితే వీడియో క్లియర్గా చివరి వరకు చూడండి. వివరాలు వచ్చేసరికి మొత్తంగా ఈ వీడియోలో 4 పిల్లలు అయితే మీకు చూపించడం జరుగుతుంది. 4 పిల్లలు కూడా భీమవరం జాతికి సంబంధించినవేమో 3 ఉన్నాయి. అలాగే పెరుగు క్రాస్కి సంబంధించిన సేతువా పెట్టపిల్ల కనపడుతుంది కదా, అది వచ్చేసరికి పెరుగు క్రాస్కి సంబంధించింది. వీటిలో మొత్తంగా 4 పిల్లల్లో 3 పెట్ట పిల్లలు, ఒక పుంజ పిల్ల ఉన్నది. కాస్ట్ వచ్చేసరికి 4 కలిపి 4000గా చెప్పడం జరుగుతుంది. సో వయసు వచ్చేసరికి 2 నెలల వయసు అయితే ఖచ్చితంగా పెట్టుకుంటుంది. ఒకసారి మీరు కూడా వీడియోలో క్లియర్గా చూడండి. నేను వీడియో చాలా క్లారిటీగా క్లియర్గా కనపడేలా తీశాను. సో ఇది పిల్లలకు సంబంధించిన వివరాలు. ఇక మన వివరాలు వచ్చేసరికి, అడ్రస్ వివరాలు వచ్చేసరికి తూర్పుగోదావరి జిల్లా Ravulapalem Sri Lakshmi Prasanna quality chick farms. మీకు బడ్జెట్లో పిల్లలు ఎవరైనా తీసుకోవాలనుకుంటే, ఇంటి దగ్గర సింపుల్గా పెంచుకోవాలి అనుకుంటే మనల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. మనం రెగ్యులర్గా వీడియోలు అనేవి యూట్యూబ్లో పోస్ట్ చేస్తూ ఉంటాం. మీకు ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా నేను అందించగలనండి. అంటే అన్ని ఏరియాలకు అయితే నా వల్ల అవ్వదు. నాకు వీలుబాటు ఉన్న ఏరియాలకైతే, నాకు వీలున్న ఏరియాలకి నేను ఖచ్చితంగా ట్రాన్స్పోర్ట్ ఇస్తాను. వాటిలో ఏరియాలు వచ్చేసరికి మనకి చుట్టుపక్కల రాజమండ్రి, తణుకు, అమలాపురం, రాజోలు ఇలాంటి ఏరియాలు ఎవరైనా సరే మన ఫామ్ దగ్గరికి మీరు వచ్చి మన పిల్లల్ని, మన బ్రీడర్ని చూసి మీరు తీసుకుంటే బాగుంటుంది అన్నది నా అభిప్రాయం అండి. చుట్టుపక్కల ఏరియాలో ఉన్న వాళ్ళు అయితే. ఒక హైదరాబాద్, విజయవాడ, వైజాగ్, కాకినాడ ఇలా హైదరాబాద్ నుంచి మనకి విజయవాడ రూట్లో ఉన్న ఏరియాలకు నేను ట్రాన్స్పోర్ట్ అయితే ఇవ్వగలనండి. మీకు ఇంకా ఏదైనా వివరాలు క్లియర్గా తెలుసుకోవాలనుకుంటే డైరెక్ట్గా మనతో కాంటాక్ట్ అవ్వచ్చు.